రాళ్ళు తెమ్మని రాళ్ళు ఇప్పించుకుడు నాకు పైసలు ఏమంటే రేపు వేపు మాప అన్నాడు రేపు మాప అంటే ఇంటికి పోయినా ఇంటికి పోయాక నన్ను ఫోన్ చేసి తిలిపి పిలిచి రా మార్కెట్కి అన్నాడు మార్కెట్కి రమ్మంటే నాకు ఫోన్పై అందుకు కొట్టు లేదంటే మా బాబు వస్తాడు మా బాబుకి ఇచ్చేసేయి మా బాబుకి ఇచ్చేసేవి నాకు ఫోన్ ఫోన్పై నీకే ఇస్తారా నీకేస్తారా అన్నాడు అని నీ ఊరికి వచ్చిన అక్కడ వచ్చిన ఆడున్న వాది అన్నాడు పని ఒక అమ్మడికోకని తిచ్చుడు తిచ్చాక మళ్ళీ చల్లారు ఇవాళ రోజు మళ్ళీ మూడు వేలు సార్ మూడు వేలు మూడు వేలు ఇవ్వాలి నేను వస్తున్నా శివల దగ్గరకు వస్తున్నా రా ఇస్తారా అని ఒక నాలుగు ఏడుగురు తీసుకొచ్చిండు పెద్ద మనిషి సంబంధించిన మాట్లాడుతుండే నన్ను కొట్టిడు కొట్టి ఫరారయ్యారు పరారైతే మళ్ళీ మా కొడుకు ఫోన్ చేసి నానా బూతులు తెచ్చిడు బూతులు దిచ్చితే మా కొడుకు రికార్డు ఇచ్చిడు పెద్ద మనుషులు కినిపించి మీరు టెన్షన్కి వస్తుండగా మీరు పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టుకొని నేను వస్తుండగా వాళ్ళ కార్లో ఉండి డోర్ తీసి కర్రలు అందుకొని బయట ఉండగా చూసి మీరు బైక్ తీసుకొని రిటర్న్ మళ్ళీ నా సేవ గురించి సేఫ్ గురించి మీరు పోతుండగా కారు అటాక్ చేసి జర ఒక రెండు మూడు నిమిషాలు అయితే గుద్దేది మద్ర వయిన్స్ కాడ పడ్డ వాళ్ళు పెద్ద వహిస్ ఉన్నా ఉన్నాగానే వాళ్ళు వంశీల కొద్దిగా నాకు సహకరించరు నేను సార్లో ఫోన్ చేసిన మేడని ఫోన్ నా అక్కడ సంబంధం సేకరణ పెట్టుకున్నా పెద్ద బారోటి ఇంత ముందు కూడా కేసులు పెట్టాను ఉందా అదే ఖర్చుతో వేరే వాళ్ళతో నన్ను రప్పించి నన్ను చంపాలని చూస్తుడు కార్ డ్రైవింగ్ చేసిన కూడా అతనే వేయాల నన్ను చంపాలని చూసిన కూడా శేఖర్ సేకరేయ్యాలా కూడా సేకరు రాగా అయినా అనేది టేగుమట్ల ఒక ఆయన మళ్ళీ సంటి అయిననే టేక్మట్లే మళ్ళీ భార్యతో అక్కడ సంబంధం ఉందని చంపాలని చంపాలని చూస్తుడు నా పెద్ద భార్యతో అక్కడ సంబంధం ఉందనే నన్ను చంపాలని చూస్తుండు మా పెద్ద భార్య అని నీ మొగ్ని చంపాలి అని చాలాసార్లు బెదిరించు నన్ను వదిలేదు నా కొడుకులు ఎదుగురు నా బిడ్డ నా మనరాలు కూడా చెప్పిన కూడా ఇన్ని పిచ్చుకోవట్లేదు అంట నిన్ను చంపుతాను భర్తను చంపుతాను బాగా బీచ్ఛంగా తాసారి పెడుతున్నాడు అతను అది మా బీచ్ఛంగా పెడుతుడు ఆ పెద్ద భార్యకు అదే ఖచ్చితం ఉండి జేపేనా రాగి పిచ్చుకొని నన్ను చంపాలని ఇలా ఫైతం చేసిం ఆయన శాఖ ఆయన ఇంత ముందుకు రెండు మూడు సార్లు పెట్టాం ఈ టేషన్లో పెట్టాం రెండు మూడు సార్లు కేసు పెట్టాం సార్లు కూడా కొట్టారు పెడతాటి పోతున్నారు మాకు పోలీస్ పోలీస్ కేసు కొత్త ఏం కాదు ఇంతకుముందు పెట్టినాం ఎవరు పడితే కూడా కొడతాయి ఆయన అన్న మహేష్ అంటే అయినా శేఖర్ అంటే అయినా ఎవరు చేత ముందు రోజు ఎక్కడ పడితే దొరికిస్తే రౌడీజన్ చేస్తున్నారు బాగా ఎంత కొడుతురు సుందనాగారు వాళ్ళు కూడా కొడుతున్నాడు మాకు కేసు కొత్త ఏం కాదు అక్కడ పోయితే పది రోజులనే వస్తే మేము బోలు తీసుకొని పని మా అట్లా మా ఘోరనే చేస్తున్నారు వాళ్ళు నాకు ఇద్దరు భార్యలు పెద్ద చిన్నమాచ మా అప్పుడు ఉంటే గొడవలు అయితే కేసులు పెడితే పెరిచే వద్దకుంది మళ్ళీ ఫోన్ చేసి ఆ సార్ పెడుతున్నట్టు ఆమెకి ఆమె బాగా ఇబ్బంది పెడుతుంది ముందు చంపుతాను కొడుకుని చంపుతాను అని